జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత దారుణంగా వీళ్ళు టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఆ రోజు చిరంజీవి గారికి మిగతా సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి జగన్ గారు ఎంతగానో గౌరవించారు అనే విషయం ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకొని ఇలాంటి వ్యక్తిత్వ హననం చేయడం మానుకోవాలని చెప్తున్నాను. అలాగే రాబోయే తరాలకి ఆదర్శంగా నిలవాలి తప్ప ఇలా దిగజారిపోయి మాట్లాడడం వల్ల మీరే విలువ కోల్పోతారనే విషయం బాలకృష్ణ గారు గుర్తుంచుకుంటే బాగుంటుందని తెలియజేసిన. ఎంత ఘోరంగా ఇప్పుడు తీసుకుంటే వికలాంగులు పెన్షన్ కోసం పెట్రోల్ పోసుకొని టవర్లు ఎక్కి ఆత్మహత్య యత్నాలు చేస్తూ ఉన్నారు. అంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక నెలకొని ఉంది. అసలు ఈ ప్రభుత్వానికి కనీస మానవత్వం లేదు అనే విషయం పూర్తిగా అవగాహన అవుతూ ఉంది. నిజంగా తీసుకుంటే పెన్షన్స్ ప్రతి 6 నెలలకు ఒకసారి కూడా గతంలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్స్ ఇచ్చేవారో అదే విధంగా పెన్షన్స్, కొత్త పెన్షన్స్ ఇచ్చి తీరాలి. ప్రతి ఒక్కరు, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్స్ ఇవ్వాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.